పండగ మేడం నిజంగా ఇది. ఒక్కరు కూడా మూవ్ అవ్వలేదు అక్కడి నుంచి తెలుసా? అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు. So beautiful. So ఇప్పుడు ప్రైస్ అందరూ గెస్ట్ చేశారు. అబ్బాయిలు చాలా మంది గెస్ట్ చేశారు అమ్మాయిల కన్నా. సో మీరే చెప్పాలి.
గెస్ ఏం చేశారు?
చాలా ప్రైజెస్ ఉన్నాయి.
There's another mic.
Check. Okay okay, నేనైతే 5,000 చెప్పాను. 12499, 1499, 14,000, 15,000, 16,000, 1,000, 99 కూడా చెప్పారు. సో ఇందులో ఏది రైట్ అవుతుందో చూద్దాం. సో అంతకుముందు will take video కదా. అనసూయ గారు వచ్చారు, ఒక వీడియో తీసుకోవాలి కదా. Ready everybody? మన కాసం ఫ్యాషన్స్ మన పలమనేరుకు వచ్చేసింది. అనసూయ గారు ఇక్కడ ఉన్నారు. ఎంత అద్భుతమైన పండగ జరుగుతుంది ఇక్కడ. ఒక్కసారి ఓ వేసుకుందామా? బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. సౌండ్ రావట్లేదు. సూపర్ అండి, thank you. So ఇప్పుడు మీరు రివీల్ చేయండి please, we are very curious.
So ఒక ప్రైస్ కి ఫిక్స్ అయ్యారా లేదా?
లేదండి, చాలా ప్రైసెస్ ఉన్నాయి.
సో ఇది మీరు గెస్ చేసినట్టు 5,000 చీరే, కానీ ఆఫర్ ప్రైస్ లో 3,499.
ఆహా, ఎవరు చెప్పారు 3499? ఈయన చెప్పారు 3499. ఇక్కడ ఒకరు చెప్పారు.
సో ఈ కలర్ లో చాలా, సారీ, ఈ శారీ కామధేనువు మనం తల్లిలా చూసుకునే కామధేను సారీ చూడంగానే నాకు ఫస్ట్ ఇదే వేసుకునేది నేను పలమనేరు అని అనుకున్నా.
ఓకే,
There are so many beautiful colours also in this. అలాగే నేను మా పిల్లలకి కొన్ని టీ షర్ట్స్ తీసుకుందాం అనుకున్నా, చాలా మంచిగా ఉన్నాయి. Marvel, Superman, all those T shirts, very reasonable price. కాకపోతే మా వాళ్ళ సైజ్ దొరకలేదు నాకు, కొంచెం నా హైట్ నా అలా ఉంటారనమాట వాళ్ళు.
ఓకే, అవునవునవును,
బట్ పలమనేరుకి నేను చాలా పలమనేరు చాలా లక్కీ అని ఫీల్ అవుతున్నాను. బ్యూటిఫుల్ కలెక్షన్స్ తీసుకొచ్చారు కాసు ఫ్యాషన్స్.
సో నైస్.
కంచి పట్టు చీర 1000 రూపాయలకి ఒకటి తక్కువ.
వావ్, కంచి పట్టు
యా, సో బ్యూటిఫుల్ ప్రైజెస్, అసలు మీరు వద్దనుకోలేరు అలాంటి ప్రైజెస్ ఉన్నాయి, అలాంటి చీరలు. హోలీ అండ్ రక్షాబంధన్కి అందరు తమ్ముళ్ళని తీసుకొని అందరూ వచ్చేయాలి ఆడవాళ్ళు ఇక్కడికి. చక్కగా బోల్డ్ అంత ఫ్యాషనబుల్ అవుట్ఫిట్స్ కూడా ఉన్నాయి. సరే, ఏం చేద్దాము?
డాన్స్ వేసేద్దాం అలా అయితే.
సో తప్పకుండా ఇక్కడ రావాలి, ఓకే?
కాదు, డాన్స్ కావాలా? డాన్స్ కావాలా? అలా అయితే సౌండ్ రావాలి. ఓ my God, madam ఒక డాన్స్ వేసింది, ఫ్యాన్స్ అయిపోయారు అందరూ. ఓ so cute. అదే మీరు ఇద్దరు కూడా మ్యాచింగ్ వేసుకున్నారు. Oh, this is such a cute moment. Power star గారిదా పాట వేద్దామా? డాన్స్ వేపిద్దామా? మనం అందరం కలిసి డాన్స్ చేద్దామా? ఓకే, ఎక్కడెక్కడో పార్టీలు కాదు, ఇక్కడ పలమనేరులో జరుగుతుంది పార్టీ. Okay, super. So ఇప్పుడు మన అనసూయ గారు డాన్స్ చేయడానికి అందరూ వెయిట్ చేస్తున్నారు. ఒక పాట పెట్టేస్తే మేడం డాన్స్ చేద్దామా? రంగమత్త ఇది మ్యాండేటరీ మనకి. ఇప్పుడు మీ ప్రేమని ఇక్కడ పలమనేరులో ready, let's go. Kasu Fashions 24 store open అవుతుంది మన పలమనేరులో మన అనసూయ గారి చేతులతో. సో ఇప్పుడు అంతే ప్రేమతో డాన్స్ కూడా వేయబోతున్నారు. సో రెడీగా ఉండండి.
పవర్ స్టార్ మేనరిజం ఒక్కసారి చేయాలంట. ఓ, ఇది హైలైట్ మేడం.
నాకు pawan కళ్యాణ్ గారి చాలా సిగ్నేచర్ స్టెప్స్ ఇష్టం. ఒకటి అదొకటి.
ఓ
ఏం పాట ఇది చెప్పండి pawan కళ్యాణ్ గారిది?
మా దృష్టియే తగులుతుంది మేడం మీకు. ఓ my God, ఎంత ప్రిటీగా డాన్స్ చేశారో. Thank you, thank you so much Anasuya గారు మరొకసారి. అండ్ మీ ఫ్యాన్స్ అయితే ఇంకా చూసేకి చూసేకి రెడీ.
ఉంటాడే నా సామే.
సూపర్ మేడం, ఒక్క last dialogue, Pushpa dialogue please మీది.
నా డైలాగ్స్, దాక్షాయిని డైలాగ్స్ కొంచెం భయంకరంగా ఉంటాయి. మన పలమనేరుకి కాసం ఫ్యాషన్స్ వాళ్ళు నీ అవ్వ అస్సలు తగ్గేదేలే అంటూ కలెక్షన్లు, బట్టలు పట్టుకొచ్చినారు. ఏమంటారు? వేరే లెవెల్. లారీలు టన్నులు టన్నులు సరుకు పట్టుకొచ్చుంటారు. మీరు వచ్చి ఆ సరుకుని మొత్తం మీ సంచులో వేసుకుని పోవాలా? ఓకే, మరి ఉంటా.
Thank you, thank you so much Anasuya గారు. అందరూ మనము బాయ్ చెప్పేద్దాం అనసూయ గారికి. మరొకసారి thank you so much అండి. నిజంగా పండగ వాతావరణం వచ్చేసింది ఇక్కడ మన పలమనేరులో విత్ మ్యూజిక్. పలమనేరు, come on everybody, Anasuya గారికి ఒకసారి బాయ్ చెప్పేద్దాం.